తనైనా ప్రాముఖ్యమైన సమయంలోకి తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వందనములు తండ్రి. మీరు ఇచ్చిన మరొక అవకాశాన్ని బట్టి తండ్రి మీకే వందనములు తెలుపుకొంచున్నాం తండ్రి. ఇచ్చిన అవకాశాన్ని తండ్రి జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుని తండ్రి, జ్ఞానవంతంగా తండ్రి మీ మాటలను వివరించేలాగా మీరు కృప చూపించమని ఈ చిన్న ప్రార్థన ఆలకించినందుకు మీకే వందనములు తెలుపుకొంచు మీ ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహిమగల నామములో తండ్రి ఈ ప్రార్థనను అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా ఎంత గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి, ఆయన ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహిమగల నామములో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు చేరువచ్చిన మీకును ఈ అవకాశం ఇచ్చిన దేవ సేవకులకి నా హృదయపూర్వక వందనములండి. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రవక్తలు అలాగే దేవుని భక్తులు అనేక మంది పిలువబడుతూ ఉన్నారు. వారిని గురించి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఒక్కొక్క భక్తుడిని గురించి మనం ఆలోచించగలిగితే, ఒక్కొక్క ప్రవక్తని గురించి మనం ఆలోచించగలిగితే, ఒక్కొక్కరి నుంచి మనం ఒక్కొక్క పోలిక నేర్చుకోవడం జరుగుతుంది. అంటే ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క విధానం అనేది నేర్చుకోవడం మనం జరుగుతుంది. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే దావీదు గారి గురించి చూసుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 36వ వచనం మనం చూసుకుందామండి.
నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితిని.
నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుకబంటిని చంపితిని, జీవము గల దేవుని సైన్యములను
జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు
తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడును
వాటిలో ఒక దాని వలె అగునని.
వాటిలో ఒక దాని వల్లే అగుననియు. చాలండి. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఇక్కడ సందర్భం మనకు తెలుసు. ఏమిటి అని అంటే దావీదు గారు ఆ ఫిలిష్తీయుడు నాయకుడిని, అంటే ఎవరైతే ఉన్నాడో గొల్యాతుని చంపడానికి పూనుకుంటాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే దావీదు గారి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే ధైర్యం నేర్చుకోవాలి. ఎందుకు ఇంత ధైర్యం దావీదు గారికి వచ్చింది అని అంటే, దావీదు గారు వెనక ఉంది ఎవరు అంటే పరలోకపు తండ్రి. దావీదు గారు వెనక నుంచి దావీదు గారిని ముందడుగు వేయిస్తున్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే భక్తుడైన దావీదు గారి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని అంటే ధైర్యం నేర్చుకోవాలి. అలాగే మనం సమూయేలు గారి గురించి మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే, క్షమించండి, సొలొమోను గారి గురించి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము 29వ వచనం మనం జాగ్రత్తగా చూడగలిగితే, 4వ అధ్యాయము 29వ వచనం మనం చూడగలిగితే,
దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను.
దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప సఖ్యము కానీ వివేచన గల మనసును సొలొమోనునకు దయచేసింది. అలాగే 30 కూడా.
గనుక సొలొమోనుకును కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను
కనుక సొలొమోనుకును కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటేను
ఐగుప్తీయుల జ్ఞానము అంతటి కంటేను
ఐగుప్తుల జ్ఞానం అంతటి కంటేను అధికమై ఉండెను.
అధికమై ఉండెను.
ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే సొలొమోను గారి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని అంటే జ్ఞానము. ఇంత గొప్ప జ్ఞానంని ఎవరిచ్చారు అని అంటే తండ్రి అయిన దేవుడు సొలొమోనుకి ఇవ్వడం జరిగింది. అలాగే మనం బైబిల్ గ్రంథం అంతటిని గురించి మనం ఆలోచించగలిగితే, అనేక ప్రవక్తలు, అనేక దేవుని భక్తుల గురించి మనం ఆలోచించగలిగితే ఒక్కొక్కరి దగ్గర నుంచి మనం ఒక్కొక్క పోలిక మనం నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే అబ్రహాం గారి గురించి మనం ఆలోచించగలిగితే ఆయన యొక్క విశ్వాసాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే మనం చూసుకున్న దావీదు గారి గురించి కానీ సొలొమోను గురించి కానీ మనం ఆలోచించగలిగితే వారి యొక్క జ్ఞానమును, వారి యొక్క ధైర్యమును మనం నేర్చుకోవడం జరుగుతుంది. అంటే వారిని ఒక పోలికగా మనం తీసుకొని మనం ముందడుగు వేయాలి అని ఆనాటి కాలంలో తండ్రి అయిన దేవుడు చెప్పడం జరిగింది. అంటే మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రవక్తలు కానివ్వండి, దేవుని దాసులు కానివ్వండి, లేదంటే భక్తులు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క పోలిక మనం నేర్చుకోవడం జరిగింది. కానీ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఈ లోకానికి వచ్చి ప్రతీది కూడా ఒక పోలికగా మనకు చూపించినటువంటి ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆయన జీవితం అంతా కూడా ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి శిలువలో బలియాగమైనప్పటి వరకు కూడా ఆయన జీవితం మొత్తం కూడా మనం ధ్యానించగలిగితే ప్రతి ఒక్క పోలికను ఆయనలో మనం చూడగలుగుము. అంటే ఎవరైతే ప్రవక్తలు పోలిక కలిగి ఉన్నారో, ఎవరైతే దేవుని భక్తులు పోలిక కలిగి ఉన్నారో ప్రతీది కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మన కళ్ళకు కట్టినట్లు చూపించాడు. తన జననం నుంచి మొదలుకొని అలాగే శిలువలో బలియాగమైనంత వరకు కూడా ప్రతీది కూడా మనం జాగ్రత్తగా ధ్యానించగలిగితే ప్రతీది కూడా మనం ఒక పోలికగా ఆయన మనం తీసుకోవడం జరుగుతుంది. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే దావీదు గారు దేవుని భక్తుడు, ఎంత గొప్పగా కష్టపడ్డాడు అంటే, ఎంత గొప్పగా దేవుని ప్రేమించాడు అని అంటే మనకు తెలుసు. అంత గొప్పగా ప్రేమించిన దావీదు గారు ఒక తప్పు చేస్తాడు. అలాగే సొలొమోను గారి గురించి కూడా మనకు తెలుసు. దేవుని కోసం ఎంతగానో కష్టపడతాడు, దేవుడిచ్చిన జ్ఞానం ఎంత గొప్పగానో వివరిస్తాడు. కానీ అంత గొప్ప జ్ఞానం కలిగిన సొలొమోను గారు కూడా తప్పు చేస్తాడు. కానీ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో పోలికలు కలిగి ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కూడా తప్పు చేసినట్టు లేదు, ఎక్కడ కూడా ఆయన తప్పు చేయలేదు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు ఆయన యొక్క జన్మము, ఆయన యొక్క మరణం ఇంత పవిత్రమైనదని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆయన పుట్టినప్పటి నుంచి మొదలుకొని ఆయన శిలువలో బలియాగమైనంత వరకు కూడా ప్రతీదీ కూడా మనకి నేర్చుకో అని ప్రతీది కూడా మనకి కళ్ళకు కట్టినట్టు చూపించడం జరిగింది. ఎందుకు ఈ బలియాగం ఇంత గొప్పగా జరిగింది అని అంటే దాని యొక్క సారాంశం ఇంత గొప్పగా ఉంది కాబట్టి ఆయన యొక్క బలియాగం ఎంత గొప్పగా జరిగింది. ఆయన ఒక మనిషిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడో అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఒక మనిషి ఎప్పుడూ ఒక కార్యము నేర్చుకుంటాడో మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఒక మాట విన్నప్పుడు కానీ ఒక మాట ఎవరైనా చెప్పినప్పుడు కానీ మనిషి ఎక్కువగా లక్ష్య పెట్టాడు. ఎప్పుడు లక్ష్య పెడతాడు అని అంటే తన కళ్ళకు కట్టినట్లు చూస్తేనే తప్ప మనిషి ఎక్కువగా దాన్ని లక్ష్య పెట్టాడు. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఎవరైనా ఒక మాట మనకు చెప్పాడు అని అంటే ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు మనం మర్చిపోతాము.
కానీ ప్రభు యేసుక్రీస్తు వారి బలియాగం మనం కళ్ళ ముందు జరిగింది. మన కళ్ళకు కట్టినట్లు ప్రతి ఆదివారం మనం వింటూనే ఉన్నాము, ప్రతి ఆదివారం మనం చూస్తూనే ఉన్నాము. అంత గొప్పగా జరిగిన బలియాగాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చి మన పాపములన్నిటిని కూడా ఆయన మీద మోసుకొని శిలువలో బలియాగమయ్యాడు. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మనందరికీ తెలుసు, మన పాపంలో ఆయన మీద మోసుకొని మన పాపములను కడిగి మనకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని మనం తెలుసు. కానీ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, భక్తులు హేబేల్ గారి దగ్గర నుంచి మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువు రాకడ మునుపు కూడా తండ్రి అయిన దేవుని పట్ల భక్తి ఎలా ఉంది అంటే రోజు రోజుకి క్రమేణా క్రమేణా తగ్గిపోవడం అనేది జరిగింది. హేబేల్ గారి దగ్గర నుంచి మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువారి జననం ముందు వరకు ఏం జరిగింది అని అంటే దేవుని పట్ల ప్రేమ, దేవుని పట్ల భక్తి ప్రతీది కూడా రోజు రోజుకి తగ్గిపోవడం అనేది జరిగింది. ఆ తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే పాపుల సంఖ్య కూడా పెరుగుతుంది, పాపం కూడా పెరుగుతుంది. అది చూసినటువంటి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, భక్తి రోజు రోజుకి తగ్గిపోతుంది, పిల్లలు పరలోకమును మర్చిపోతున్నారు, భూలోకమును ఆశ్రయిస్తున్నారు అని యేసుక్రీస్తు వారు ఆలోచించడం జరిగింది. పరలోకానికి వెళ్ళాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక పోలికను, అలాగే అనేక పోలికలను కలిగి ఉండాలి. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే లోకానుసారంగా ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. మనం ఉదాహరణగా ఒక పోలీస్ ఆఫీసర్ను మనం తీసుకున్నట్లయితే, ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అని అంటే ఇంత హైట్ ఉండాలి, ఇంత వెయిట్ ఉండాలి, ఇంత పర్సనాలిటీ ఉండాలి, ఈ ట్రైనింగ్ తీసుకోవాలి, దీనిలో సెలెక్ట్ అవ్వాలి, రన్నింగ్ కొట్టాలి, ప్రతీది కూడా చేయగలిగితేనే ఒక పోలీస్ ఆఫీసర్గా నిలబడతాడు. అలాగే పరలోకమును మనం పొందుకోవాలి అని అంటే ప్రతి పోలికను మనం పోలి ఉండాలి, ప్రతీది కూడా మన జీవితంలో అలవర్చుకోవాలి. ఎప్పుడు అలవర్చుకుంటామని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే నిరంతరం మనం ఆయన యొక్క సన్నిధానంలో ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని మనం తెలుసుకుంటేనే మనం అంత గొప్పగా బ్రతకగలుగుతాము. యేసుక్రీస్తు ప్రభు రాలేదు అని అనుకోండి కొంచెం సేపు, ఆనాటి కాలం నుంచి ఇప్పటివరకు భక్తి తగ్గుతూనే ఉంది, తగ్గుతూనే ఉంది. ఇప్పుడు ఈ కాలంలో ఏమవుతుందంటే పరలోకం అనేది ఒకటి ఉందా అని ఆలోచన కూడా మనకు ఉండదు. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చే ముందు ప్రతీదీ కూడా ప్రేమ కానివ్వండి, కనికరం కానివ్వండి, కృప కానివ్వండి, ఇతరుల పట్ల సహవాసం కానివ్వండి, ప్రతీదీ కూడా ఏంటంటే రోజు రోజుకి తగ్గిపోతుంది. తగ్గిపోతున్న సమయంలో ప్రభు యేసుక్రీస్తు వారు మన కొరకు, మన పాపమును రక్షించే కొరకు ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన ఈ లోకంలో జీవించిన ప్రతి క్షణం కూడా మనకు ఒక పోలికగా చూపించాడు. ఈ లోకంలో జీవించిన ప్రతి సెకండ్ కూడా మనకేందంటే ఒక మాదిరికరంగా మనం బ్రతకాలి అని ఆయన మనకు చూపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన యొక్క జననం గురించి, ఆయన యొక్క బలియాగం గురించి మనం నిరంతరం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఆయన యొక్క జీవితం గురించి మనం నిరంతరం ధ్యానించగలిగితే, మనం నిరంతరం ఎన్నో విషయాలు ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఆయన యొక్క బలియాగం ఎంత గొప్పదని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే శిష్యులు సైతం ఆయన యొక్క బలియాగం ముందు ఒకలాగా, బలియాగం ఒకలాగా మారారండి. చూద్దాం ఒకసారి.
మత్తయి సువార్త 26వ అధ్యాయము. ఆ బలియాగం ఎంత గొప్పది అంటే శిష్యులు సైతం మారారండి. చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త 26వ అధ్యాయము, మత్తయి సువార్త 26వ అధ్యాయము 69వ వచనం మనం చూసుకుందామండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 69వ వచనం మనం చూసుకుందామండి.
పేతురు వెలుపటి ముంగిట కూర్చొని ఉండగా
పేతురు వెలుపట ముంగిట కూర్చొని ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును
ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అనెను.
గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అనెను.
అందుకతడు, నేనుండలేదు, నీవు చెప్పిన సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను.
అందుకతడు, నేనుండలేదు, నీవు చెప్పిన సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అన్నాను. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే పేతురు గారి గురించి మనకు తెలుసు. పేతురు గారు ఎక్కువగా దుడుకుగా ఉంటారు. అంటే మనం యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించబడేటప్పుడు మనం జాగ్రత్తగా చూడగలిగితే పేతురు గారు ఏం చేస్తారంటే వచ్చిన సైన్యమును చంపడానికి పూనుకుంటాడు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారి పట్ల ఆయనకున్న ప్రేమ అటువంటిది, ఆయనకున్న ప్రేమ అంత గొప్పది. అంత ప్రేమ ఉన్న పేతురు గారు యేసుక్రీస్తు ప్రభువారు అప్పగింపబడినప్పుడు అక్కడ కనిపించినప్పుడు ఏమన్నాడంటే, నీవేమంటున్నావో నాకు తెలియదు, యేసు ఎవరో నాకు తెలియదు అని చెప్పడం జరిగింది. కానీ ఆ బలియాగమైన తరువాత పేతురు గారు ఎంత గొప్పగా బ్రతికాడో మనందరికీ తెలుసు. ఆయన చివరికి మరణాన్ని సైతం ఎదుర్కొన్నాడు. అంటే ఎంత భయంకరమైన మరణాన్ని సైతం నేను ఎదుర్కొంటాను, కానీ నా దేవుని సన్నిధానంలో నేను ఎప్పుడూ కూడా తప్పు చేయనని పేతురు గారు పూనుకున్నారు. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే బలియాగం ముందు ఆయన ఇలా మాట్లాడినా బలియాగం తర్వాత ఆయన ఎలా బ్రతికాడు అని అంటే దేవునికి మహిమకరంగా, దేవునికి గొప్పగా బ్రతికాడు. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభువారి బలియాగం అనేది చాలా చిన్న విషయం అనేది కాదు. మనం జాగ్రత్తగా ఆలోచించగలగాలి. యేసుక్రీస్తు ప్రభువారి బలియాగం అనేది జరగాలి అని ఆధునిక కాలం, ప్రాచీన కాలం నుండి ఆధునిక కాలం వరకు అది జరగాలి జరగాలని బైబిల్ గ్రంథంలో అనేక సార్లు మనం చూసి ఉన్నాము. కాబట్టి అది ఎందుకు ఇంత ప్రాముఖ్యమైనది, ఎందుకు ఇంత గొప్పది అని అంటే ఎందుకు ఆయన బలియాగం జరగబట్టే అనేక పాపులు రక్షింపబడ్డారు. ఆయన యొక్క బలియాగం జరగబట్టే ఆనాటి కాలంలో ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకుని ఉన్నారు. ఆయన యొక్క బలియాగం జరగబట్టే యేసుక్రీస్తు వారిని పోలి నడుచుకోవాలి అనేది తెలిసింది. కాబట్టి ఆయన యొక్క బలియాగం యొక్క సారాంశం ఎంత గొప్పగా ఉంది కాబట్టి ఆయన యొక్క బలియాగం అంత గొప్పగా జరిగింది. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి కేవలం మన పాపములు ఆయన మీద మోపడానికే రాలేదు, ఆయన మన పాపములు ఆయన మీద మోపి మరణించడానికే రాలేదు. ఎందుకు వచ్చాడు అని అంటే మనం పరలోకం అనేది ఒకటి ఉందని మనం మర్చిపోతున్నాం దినదినము. మన యొక్క ప్రేమ తండ్రి అయిన దేవుని పట్ల మనకు ఉండాల్సిన ప్రేమ, తండ్రి అయిన దేవుని పట్ల మనకు ఉండాల్సిన గౌరవం ప్రతిదీ కూడా నిరంతరం తగ్గిపోతూ ఉంది.
తగ్గిపోతున్న సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఇందుకోసం నువ్వు బ్రతకాలి, ఈ పోలిక చొప్పున నీవు బ్రతకాలని ప్రతిదీ కూడా ఆయన జీవింపజేసి మన కళ్ళకు కట్టినట్లు చూపించాడు. అందునిమిత్తమే మనం నిరంతరం యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవునికి మన జీవితం అంతా కూడా కృతజ్ఞతలు చెప్పేటువంటి స్థితిలో మనం ఉండాలి. ఎందుకు అనంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాకపోతే మనం ఏమైపోయేవారము? పరలోకం అనేది ఒకటి ఉందని మనం మర్చిపోయే వాళ్ళము. అలాగే లోకానుసారంగా మనం బ్రతికిపోయే వాళ్ళము, అనేక పాపంలో మనం చిక్కుకునేవారము. కానీ అటువంటి స్థితిలో తండ్రి అయిన దేవుడు అలాగే యేసుక్రీస్తు వారు మనల్ని ఉంచలేదు, ప్రత్యేకింప చేయబడ్డారు, మనల్ని ప్రత్యేకంగా వేరు చేయబడ్డారు. కాబట్టి వేరుగా ఉన్న మనము నిరంతరం ఆయన యొక్క బలియాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే ఇంత గొప్పగా ఆయన యొక్క బలియాగం జరిగింది కాబట్టి, ఈ బలియాగం యొక్క పరమార్థం ఎంత గొప్పగా ఉంది కాబట్టి ఆయన యొక్క బలియాగాన్ని నిరంతరం మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మనము లోకానుసారంగా బ్రతుకుతున్నాము, చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాము. కానీ ఆ తప్పులను సైతం మనం ఎదుర్కోవాలి. ఎలా అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను, లేదా ఒక ఫార్ములా చెప్తాను. ఏంటి అని అంటే ఎంత పెద్ద సమస్య అయినా సరే చిన్న ఆలోచనతో ఆ సమస్యను పోగొట్టవచ్చు. ఎంత పెద్ద తప్పైనా సరే, ఎంత పెద్ద ప్రయత్నమైనా సరే చిన్న ఆలోచనతో వాటినన్నింటిని కూడా ఎదుర్కోవచ్చు. ఆలోచన చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏంటి అని అంటే నీవు ఒక సమస్య ఎదుర్కొంటున్నావు. ఏంటి అంటే కుటుంబంలో కలహం ఒకటి రేగింది, అంటే కుటుంబంలో చిన్న గొడవ అనేది రేగింది. ఆ రేగిన పరిస్థితులు నీవు ఉన్నప్పుడు ఏమని ఆలోచించాలంటే, ఈ పరిస్థితుల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉంటే ఎలా ఆలోచిస్తారు, ఈ పరిస్థితుల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉంటే ఎలా మాట్లాడతాడు అని మీరు ఆలోచించగలిగితే మీరు ఎప్పుడూ కూడా ఆ తప్పుని చేయరు. అంటే మనం ఏమైనా ఆలోచించాలంటే మన జీవితంలో ఏది చేసినా కూడా, ఇతరులతో మాట్లాడినా కూడా, ఇతరుల చూపులు చూసినా కూడా, ఎదుటి వారితో మాట్లాడినా కూడా, అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ క్షణంలో వీళ్ళతో ఎలా మాట్లాడతారు, ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి దగ్గర, తన తల్లి అయిన మరియ దగ్గర, అలాగే తండ్రి అయిన యోసేపు దగ్గర ఎంత గౌరవంగా ఉన్నాడో నేను కూడా నా తల్లి దగ్గర, నా తండ్రి దగ్గర అంతే గౌరవంగా ఉండాలి. అలాగే సమాజంలో బ్రతికేటప్పుడు యేసుక్రీస్తు వారు సమాజంలోకి వెళ్ళేటప్పుడు ఇతరులను ఎంత గౌరవంగా మాట్లాడారు, ఇతరులను ఎంత గొప్పగా ప్రేమించారు అని మనం ఆలోచించి మనం కూడా అదేవిధంగా ప్రేమించాలి, అదేవిధంగా గౌరవించాలి. అంటే ఒక మాటలో చెప్పాలని అంటే యేసుక్రీస్తు వారు ఎలా అయితే బ్రతికారో మన జీవితం అంతా కూడా అలాగ బ్రతికితే మనం తప్పు అనేది మన జీవితంలో కూడా ఎక్కడ చేయము, ఎక్కడ కూడా చూడము కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు వారిని పోలి నడుచుకోవాలి అంటే అది ఎంత గొప్ప ధన్యతో ఆలోచించండి. రక్షణ పొందాము, బాప్తీసం తీసుకున్నాము, తీసుకున్న తర్వాత కూడా మన నిరంతరం లోకంలో పాపాలు చేస్తున్నాము అని అంటే అది ఎంత ఘోరమైన పాపమో దానికి శిక్ష కూడా అంత ఘోరంగానే ఉంటుందని ఆలోచించాలి. ఆయన ఈ లోకానికి వచ్చాడు, ప్రతీది కూడా మీరు ఇలా జీవించండి, ఇలా నడుచుకోండి, ఇలా ప్రేమించండి, ఇలా ప్రార్థన చేయండి, ఇలా దేవుని సన్నిధానంలో ఎదగండి అని యేసుక్రీస్తు వారు నిరంతరం మన కళ్ళకు కట్టినట్లు చూపించాడు. ఆయన బ్రతికున్న కాలమంతా కూడా, ఆయన బ్రతికున్న జీవితం మొత్తం కూడా మనం ఆలోచించి ఎలా బ్రతకాలి అని అంటే, మనకి ఏ సమస్య వచ్చినా కూడా, మనకి ఏ ఇరుకు ఇబ్బంది వచ్చినా కూడా, ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే ఎలా మాట్లాడేవారు, ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే ఎలా ఆలోచించేవారు, ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే దాన్ని ఎలా పరిష్కరించేవాళ్ళని ఆలోచించి, అలాగే ఆనాటి కాలంలో ఆయన ఎలా మాట్లాడాడో, ఎలా పరిష్కరించాడో, తల్లిదండ్రుల పట్ల ఎంత ప్రేమ చూపించాడో, పెద్దవారి పట్ల ఎంత గౌరవంగా చూపించాడో అటువంటి గౌరవంతో మనం బ్రతకాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన జీవితం అంతా కూడా ఒక పోలికగా తీసుకొని ఆ పోలిక మన జీవితంలో అలవర్చుకొని నిరంతరం మనం ఆయన యొక్క సన్నిధానంలో బ్రతకాలి. ఎవరైతే అలా బ్రతుకుతారో వారు ఏ డౌట్ లేకుండా, ఏ ఆలోచన లేకుండా ఆయన యొక్క శరీరంను, ఆయన రక్తంను ధైర్యంతో తీసుకోవచ్చు. కానీ ఎవరైతే గడిచిన వారం నుంచి ఈ వారం వరకు కూడా ఆయనలో నుంచి మనం నేర్చుకున్న ప్రతి పోలికను అలవర్చుకోకుండా, ఏదో ఒక పోలిక నేర్చుకున్నాంలే, ఒక పోలిక లేకపోతే ఏమి అని ఆయన శరీరం, ఆయన రక్తమును మనం తీసుకోకపోతే మనకంటే అపరాధులు ఇంకా ఎవరు ఉండరు, మనకంటే పాపాత్ములు ఇంకెవరూ ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని ఏం చేయాలంటే ఒక పోలికగా మనం తీసుకొని మన యొక్క జీవితంలో ఆయన్ని పోలికగా మనం నింపుకొని ప్రతిదీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఎలా అయితే జీవించారో, తల్లిదండ్రుల పట్ల ఎలా అయితే గౌరవంగా ఉన్నారో, ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా అయితే ఎదుర్కొన్నారో, ఇతరులతో ఎంత గౌరవంగా అయితే ఉన్నారో, పెద్దలతో ఎంత గౌరవం అయితే ఉన్నారో, శత్రువులు సైతం ఎలా అయితే ప్రేమించాడో మనం కూడా అటువంటి ఆలోచనతో కలిగి ఉండాలి. ఖాళీ సమయంలో ఆయన తండ్రి అయిన దేవునికి ఏ విధంగా ప్రార్థన చేశాడో మనం కూడా అదొక పోలికగా తీసుకొని సమయం ఉన్న ప్రతి క్షణం కూడా మనం తండ్రి అయిన దేవుని విడిచిపెట్టే వారంగా మనం ఉండకూడదు. తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం ఉండి తండ్రి అయిన దేవునికి ఏ విధంగా అయితే ప్రార్థన చేశారో అది కూడా ఒక పోలికగా మనం తీసుకొని తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేసేటువంటి స్థితిలో మనం ఉండాలి. ఆయన యొక్క బలియాగం అనేది, ఆయన యొక్క జననం అనేది ఏదో ఫార్మాలిటీకి జరిగింది కాదు, ఏదో కేవలం జరగాలి అని జరిగింది కాదు. దాని వెనుక ఎంత పరమార్థం ఉంది. ఆయన రావాలి అని అంటే ఆనాటి కాలం నుంచి ఎన్ని శ్రమలు వచ్చినా కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తండ్రి అయిన దేవుడు వాటిని పరిష్కరించాడు. అలాగే ఒక మార్గం అనేది ఆనాటి కాలంలో చూపించాడు. అలాగే ఈనాటి కాలంలో ఆయన యొక్క బలియాగం జరిగింది. ఒక విషయం చెప్పమంటారా? భక్తులుగా ఎవరైతే పిలువబడుతున్నారో, ప్రవక్తలుగా ఎవరైతే పిలువబడుతున్నారో ఆనాటి కాలంలో ప్రభు యేసుక్రీస్తు వారు అక్కడ వచ్చి అలాగే బలియాగం జరిగినప్పుడు జరిగి ఉంటే వాళ్ళు ఎలా జీవిస్తారో ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువారు రాకడ మునుపు, అలాగే ఆయన బలియాగం జరగ మునుపు వారు బ్రతికి ఉన్నారు. అలాగే దేవుని యొక్క సన్నిధానంలో బ్రతికి ఉన్నారు. ఎంత గొప్పగా జీవించారు, ప్రాణాలను సైతం విడిచిపెట్టారు. కానీ అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభువారి బలియాగం జరిగి ఉంటే, ఆయన యొక్క బలియాగం జరిగి ఉంటే వారు ఎంత గొప్పగా జీవించారో ఆలోచించండి, ఎంత గొప్పగా జీవిస్తారో ఆలోచించండి. ఎందుకు అనంటే వారి యొక్క భక్తి ఆ విధంగా ఉంది. కానీ మన భక్తి గురించి ఆలోచించండి. దినదినం దినదినం భక్తి అనేది తగ్గుతూనే ఉంది తప్ప ఎక్కడ కూడా 1% కూడా పెరిగే ఆలోచన కూడా ఎవరికీ లేదు.
ఒక విషయంలో చెప్పాలంటే మనంత అదృష్టవంతులు ఇంకెవరూ కూడా ఉండరు. ఎందుకు అనంటే ఆనాటి కాలంలో జరగాల్సిన యేసుక్రీస్తు వారి బలియాగం ఈనాటి కాలంలో జరిగింది. బలియాగం చూచినటువంటి మనము, బలియాగం ఆలోచిస్తున్నటువంటి మనము యేసుక్రీస్తు ప్రభువారిని ఒక పోలికగా తీసుకొని మనం బ్రతకాలి. ఆనాటి కాలంలో భక్తులు యేసుక్రీస్తు ప్రభువారి బలియాగం జరగకపోయినా కూడా ఎంత గొప్పగా బ్రతికారో మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారి బలియాగం జరగకపోయినా తండ్రి అయిన దేవుని పట్ల వారు ఎంత ప్రేమగా ఉన్నారో మనం ఆలోచించాలి. ఇప్పుడు ఆయన యొక్క బలియాగం జరిగింది. బలియాగం యొక్క పరమార్థం మనం తెలుసుకున్నాము, బలియాగం యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాము. కాబట్టి తెలుసుకున్న మనము నిరంతరం ఏం చేయాలి అని అంటే ఆ భక్తుల కంటే మరియు గొప్పగా మనం బ్రతికే వారంగా ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక పోలికగా మనం తీసుకోవాలి. కాబట్టి విన్న ప్రతి మాట కూడా హృదయంలో భద్రపరచుకోవాలని కోరుకుంటూ ఈ కొద్దిగా మాటలు ముగిస్తున్నాను. కొద్దిగా మాటలు దేవుడు దీవించును గాక. తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిగిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, కన్నతండ్రి నాయన, మహోన్నతమైన ఉన్నతం నామానికి తండ్రి మీకే వందనములు తెలుపుకొంచున్నాం తండ్రి నాయన. మీరు ఇచ్చినటువంటి అదృష్టమును బట్టి తండ్రి మరొకసారి మీకే వందనములు తెలుపుకొంచున్నాం తండ్రి నాయన. ఇచ్చిన సమయంలో తండ్రి జ్ఞానవంతంగా వివరించుకునేలాగున తండ్రి ఇచ్చిన అదృష్టమును బట్టి తండ్రి మరొకసారి తండ్రి మీ పాదాలకు తండ్రి నాయన వందనములు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలుపుకొంచున్నాం తండ్రి. తండ్రి విన్న ప్రతి బిడ్డ కూడా తన ఆయన విన్న మాటలని తండ్రి విని విడిచిపెట్టి వెళ్ళిపోయే నామకార్థ క్రైస్తవులుగా కాక తన ఆయన హృదయంలో భద్రపరుచుకునే తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారిని తన ఆయన జీవితం అంతా కూడా ఒక పోలికగా తీసుకొని ఆయన ఈ లోకానికి వచ్చి ఎలా అయితే బ్రతికాడో మేము కూడా ఈ లోకంలో అనేక సమస్యలను అనేక బాధలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎలా అయితే ఎదుర్కొన్నారో మేము కూడా అటువంటి ఆలోచనతో వాటిని ఎదుర్కొని తండ్రి యేసుక్రీస్తు ప్రభువారి వల్లే మేము జీవించేలాగా మీరు కృప చూపించండి తండ్రి. మీకే వందనములు తన ఆయన. ఎవరైతే తండ్రి ఇప్పటి వరకు కూడా తన ఆయన ఒక పోలికగా తీసుకొని జీవిస్తున్నారో తండ్రి వారు తండ్రి యేసుక్రీస్తు వారి శరీరం రక్తంను తీసుకుంటూ ఉండగా తండ్రి మరింత జ్ఞానమును వారికి దయచేయండి తండ్రి. మీకే వందనములు తండ్రి. ఎవరైతే తండ్రి అపరాధులుగా పిలువబడుతున్నారో తన ఆయన, ఎవరైతే ఆయన ఒక పోలికగా తీసుకోకుండా తన ఆయన జీవిస్తూ ఉన్నారో తన ఆయన వారిని మీ చిత్తమైతే తండ్రి మరొక అవకాశం వారికి దయచేయండి తన ఆయన. మీ చిత్తమైతే ఈసారి వారమైనా తండ్రి వారు మీ సన్నిధానంలో తన ఆయన యేసుక్రీస్తు వారి శరీరంను రక్తమును తండ్రి భుజించేలాగా మీరు కృప చూపించండి తండ్రి. మీకే వందనములు తన ఆయన తండ్రి. విన్న ప్రతి బిడ్డ కూడా తన ఆయన మాటల్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి నిరంతరం ఆత్మీయంగా బలపడేలాగా మీరు కృప చూపించమని తండ్రి. మరొకసారి తన ఆయన ఎంత గొప్ప అదృష్టమును తండ్రి, ఎంత గొప్ప భాగ్యమును తండ్రి, ఎంత గొప్ప రక్షణను తండ్రి మీరు మాకు దయచేసినందుకు తండ్రి మీకే వందనములు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రములు తెలుపుకొంచు మీ ప్రియకుమారుడు మా ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహిమగలములు తండ్రి ఆయన ఈ ప్రార్థనలను అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ఇంత గొప్ప అదృష్టమును భాగ్యమును దయచేసిన తండ్రి అయిన దేవునికి ఆయన ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహిమగల నామములో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి చేరవచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు.
ప్రభునందు ప్రియులారా, రెండవ సందేశంగా యేసుక్రీస్తు వారి యొక్క శిలువ బలియాగాన్ని గురించినటువంటి మాటలు మనం ఇప్పటివరకు విని ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దేహానికి రక్తానికి సాదృశ్యమై ఉన్నవి పుచ్చుకోబోతున్న మనం ఆయన చూపించినటువంటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నామా లేదనేది ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. యేసుప్రభు వారు ఈ భూమి మీదకి ఆయన శరీరధారిగా రాక ముందున్నటువంటి కాలంలో ఉన్న భక్తులంతా కూడా దేవుని యందు చాలా విధేయత కలిగి భయభక్తులు కలిగి వాళ్ళు జీవించినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. యేసుప్రభు వారు రాకముందే అంత గొప్పగా వారు దేవుని కోసం జీవించి ఉంటే, వచ్చిన తర్వాత ఉన్నటువంటి అపోస్తులు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, వారు కూడా చాలా మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించారు. కేవలం యేసుప్రభు వారిని బట్టి ఆయన జీవించినటువంటి జీవితాన్ని వారు ఆధారంగా చేసుకొని ఇప్పుడు ఈ రోజునటువంటి మనము అటువంటి జీవితాన్ని మనం జీవించాలి. అంటే ఏదో ఆదివారం వచ్చింది కాబట్టి ప్రభు బల్లలో చేయి వేయాలి అన్నటువంటి ఆలోచనతో కాకుండా యేసు ప్రభు వారు చూపించిన మాదిరికరమైన జీవితం మనం జీవిస్తున్నామా లేదా అనేది ఆత్మ పరిశీలన చేసుకున్న తర్వాత ప్రభు బలను మనం సమీపించాలి. ఆయన చూపించిన ప్రేమ, ఆయన చూపించినటువంటి తగ్గింపు, లేకపోతే ఆయన జీవించినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి జీవితం, ఆయన ఏదైతే మాదిరికరంగా జీవించారో అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నామో లేదో మనల్ని మనం పరీక్షించుకున్న తర్వాత ప్రభు బలను సమీపించాలి అన్నది రెండవ సందేశంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు. కనుక మనం ఎలా ఉన్నామన్నది ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకున్న తర్వాతనే అప్పుడు మాత్రమే ప్రార్థనాపూర్వకంగా మీరు ఆయన దేహానికి రక్తానికి సాదృశ్యమై ఉన్నవి మీరు పుచ్చుకోవడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాలని మరొకసారి మీ అందరికీ తెలియచేస్తూ, రెండవ సందేశముగా శ్రేష్టమైనటువంటి మాటలు అందించిన అజయ్కి సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాను. బాప్తీసం తీసుకున్న వాళ్ళంతా కూడా మరి ప్రభు బలలో చేయి వేయడానికి సిద్ధపడే వారందరూ కూడా మోకరించగలిగితే మోకరించండి. మోకరించడానికి.